హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నా. ఆ విషయాన్ని మీకు కూడా చెప్పాలని వీడియో తీస్తున్నాను అనమాట. ఏం లేదండి, నేను నువ్వులు కొందామని చెప్పేసి షాప్కి వెళ్ళాను. నల్ల నువ్వులు కొందామని. బేసిక్గా ఇవి నల్ల నువ్వులు అందరికీ తెలిసిందే కదా. ఇవి కొందామని వెళ్ళాను. బట్ నాకు సేమ్ కొంచెం బ్లాక్ కలర్లో ఉన్న ఇవి కనిపించాయి. ఇవి నువ్వులే అనుకుని నేను తీసుకున్నాను, కానీ కాదండి, ఇవి నువ్వులు కాదు, kalonji seeds అనమాట. దీనినే తెలుగులో నల్ల జీలకర్ర అని కూడా అంటారంట. టు బీ ఫ్రాంక్, ఈ రోజు వరకు కూడా నాకు kalonji seeds అనే ఒక సీడ్స్ ఉన్నాయని కూడా నాకు తెలియదు. సరేలే మనకు తెలియదు కదా అని చెప్పేసి పక్కన పెట్టకుండా గూగుల్ చేసి చూశాను. వీటి వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. బేసిక్గా నేను సర్ప్రైజ్ అయ్యాను అనమాట. వీటిని బీపీ కంట్రోల్ చేయడానికి, డయాబెటీస్ కంట్రోల్కి, వెయిట్ మేనేజ్మెంట్కి, వెయిట్ లాస్కి, అలాగే ఆస్తమా ఉన్న వాళ్ళకి, హార్ట్ హెల్త్కి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి చాలా రకాలుగా యూజ్ అవుతాయంట. మెయిన్గా హెయిర్ కూడా అండి, హెయిర్ గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుందంట. యూజువల్గా మనము హెయిర్ ఆయిల్స్లో కూడా ఈ kalonji seeds యూజ్ చేస్తారంట. kalonji ఆయిల్ని సపరేట్గా కూడా ప్రిపేర్ చేస్తారంట. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. నాకు ఎందుకు కనిపించిందో కానీ ఈ రోజు కనిపించింది. మేబీ నాలాగే తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అందుకని షేర్ చేస్తున్నాను. సో వీటిని మనం ఎలా కన్జ్యూమ్ చేయాలని కూడా నేను చూసాను అనమాట. రాగానే కన్జ్యూమ్ చేసుకోవచ్చు అంట. సో నార్మల్గా వాటర్లో వేసేసి కొంచెం హనీ లెమన్ వేసేసుకొని కూడా తాగుతారంట. బట్ నేను వీటిని ఎలా కన్జ్యూమ్ చేద్దాం అనుకుంటున్నానంటే, ఓవర్ నైట్ సోక్ చేసి మార్నింగ్ లెమన్ అండ్ హనీ వేసుకొని తాగుదాం అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఈ kalonji seeds గురించి తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఎలా యూస్ చేయాలి, దీన్ని మనం ఎలా కన్జ్యూమ్ చేయొచ్చు, మీకు ఏమైనా తెలిసి ఉంటే కూడా నాకు కామెంట్
సెక్షన్‌లో చెప్పేయండి. ఇది మార్నింగ్ తీసిన వీడియో అనమాట. చెప్పాను కదా నైట్ అంతా సోక్ చేసుకుంటానని, సోక్ చేశాను. ఉట్టిగే తాగుదామని చెప్పి ట్రై చేశాను. వామ్మో! ఈ టేస్ట్ అసలు ఎలా ఉంది అంటే అస్సలు తాగలేకపోయాను. కానీ మనమే మంచిదని చెప్పేసి మనం తాగకపోతే బాగోదు కదా అని చెప్పేసి తాగేశాను. లెమన్ అండ్ హనీ వేసుకుంటే ఓకే, కొంచెం పర్వాలేదు అనిపించింది. నార్మల్‌గా అయితే అస్సలు తాగలేకపోయానండి బాబు.